Telugu Bigg Boss season నైన్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంక ఈ ప్రోమోలో నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి వీకెండ్లో సెలబ్రిటీస్ ఎవరో ఒకరు అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వస్తున్నారు. అదే విధంగా ఈ వారం కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి సెలబ్రిటీస్ కొంతమంది ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ చేత సండే ఫండే కాబట్టి కొన్ని టాస్క్లు పెట్టి ఎంటర్టైన్మెంట్ చేయించడం జరిగింది కింగ్ నాగార్జున గారు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుందంటే చెప్పడం జరిగింది. మొదటి ఎలిమినేషన్లో భాగంగా సుమన్ అన్న ఎలిమినేట్ అయ్యి నిన్న సాటర్డే ఎపిసోడ్ రోజు అఫీషియల్గా బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా డబుల్ ఎలిమినేషన్లో ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ని సేవ్ చేస్తూ ఇంకా చివరిగా అయితే సంజన, భరణి గారు మిగిలారు. ఇంక ఎలిమినేషన్ ప్రాసెస్లో ఇంకా సంజన అయితే సేఫ్ అవుతూ భరణి గారు ఇవాళ ఎలిమినేట్ హౌస్ నుండి బయటకు వచ్చేయాలి, బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి అని చెప్పేసరికి భరణి గారు ఒక్కసారిగా అయితే షాక్ అవుతూ రావడం జరిగింది. ఎందుకంటే భరణి గారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అనుకున్నారు. చాలా వరకు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా అనుకున్న వారు చివరి దాకా వచ్చి చివరి క్షణంలో ఇలా వచ్చేయడం అనేది చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం జరిగింది. ఇంకా భరణి గారి ఎలిమినేషన్తో తనుజ అలాగే ఇంకా ఇమానియలు ఇంకా కన్నీళ్ళు పెట్టుకొని ఎమోషనల్గా ఫీల్ అవ్వడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా అయితే కళ్యాణ్, తనుజ, ఇమానియల్, డెమన్ పవన్, సంజన గారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా మిగిలారు. ఇంకా బిగ్ బాస్ హౌస్ నుండి భరణి గారు అఫీషియల్గా ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటికి వచ్చేయడం జరిగింది. మరి భరణి గారి ఎలిమినేషన్ పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంది. ఫేర్ అనుకుంటున్నారు, అన్ఫేర్ అనుకుంటున్నారు? అలాగే ఈ సీజన్కి ఎవరు విన్నర్ అనుకుంటున్నారు? ఎవరు ఆ ప్రైజ్ మనీ యాభై లక్షలు దక్కించుకుంటారు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.